హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే తీపి కబుర్నైతే అందించింది. వాలంటీర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. జీతాలు అనేది కూడా 10,000 రూపాయలు అయితే పెంపొందించారు. అలాగే ముందు వాలంటీర్లను అయితే కొనసాగిస్తారా లేదా వారిని తీసివేయడం జరుగుతుందా, అలాగే కొత్తగా మార్పులు అనేది కూడా ఈ ప్రభుత్వం ఎలా చేయబోతుంది, ఎవరిని ఈ వాలంటీర్లకు సంబంధించి జాబ్కు సంబంధించి అర్హులుగా ఎవరైతే ఉండబోతున్నారు, విధి విధానాలు ఏమి అనేది పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదే కూడా ఈ వాలంటీర్ల విషయాన్ని అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. వాలంటీర్లు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత, అంటే పాత ప్రభుత్వం అనేది కూడా వాలంటీర్ల వ్యవస్థను అయితే నిర్మించింది కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వాలంటీర్లలో మార్పులు చేర్పులు అనేది కూడా చేయబోతుంది. అంటే ముందున్న వాలంటీర్లు అనేది కూడా రాజీనామా చేయడం జరిగింది. వారందరినీ తీసివేస్తారా లేదంటే వారినే కొనసాగిస్తారా లేదా కొత్త కొత్త వాలంటీర్లు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటారనే నిర్ణయం అనేది కూడా చర్చగా అయితే జరుగుతుంది. కానీ వాలంటీర్ల జీతం మాత్రం ఈసారి 10,000 రూపాయలు అనేది కూడా పెంపొందించబోతున్నారు. అంటే వాలంటీర్ల అర్హత మనం చూసుకున్నట్లయితే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలని అయితే తెలిపారు. అంతేకాకుండా ఒక పంచాయతీకి సంబంధించి 5 మంది వాలంటీర్లు మాత్రమే పెడతామని అయితే తెలిపారు. అలాగే ఒక్కొక్క వాలంటీర్లకు కూడా 10,000 రూపాయల చొప్పున జీతం అనేది కూడా ఇవ్వబోతున్నట్లు తెలిపారు. ఇంకా రాజీనామా చేసిన ముందు వాలంటీర్లకు మరొకసారి అవకాశం ఇస్తారా లేదా అనేది కూడా చర్చ అయితే జరుగుతుంది. కానీ ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.